Maro 2 rojullo vrushaba rashivariki oka nippulanti nijam telusthundi. అయితే ఎలాంటి నిప్పులాంటి నిజం vrushaba rashivariki తెలుస్తుంది? vrushaba rashivariki ప్రస్తుతం గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి? vrushaba rashivariki ఎలాంటి నిప్పులాంటి నిజం అనేది తెలియబోతూ ఉంది అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. Shri Tirumala astro centre number 1 వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. 100% 2 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి 9666200440. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక vrushaba రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలలో జన్మించిన వ్యక్తులని vrushaba రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు కొన్ని విషయాలను అనుకున్నట్టే జరిపిస్తారు. అలానే వీరు అనుకున్నదే జరుగుతుంది. మనోధైర్యంతో ముందుకు సాగుతారు. వ్యవహారాలతో తీరిక అస్సలు ఉండదు. గృహంలో కాస్త అల్లరల్లరిగా జరిగిపోతూ ఉంటుంది. అంటే కాస్త హడావిడిగా జరిగిపోతూ ఉంటుంది. అంతేకాకుండా వ్యవహారాలతో వీరికి తీరిక అనేది ఉండదు. గృహంలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు తొలగిపోతాయి. అంతేకాకుండా మీరు ఈ సమయంలో అదృష్టం అనేది ఎక్కువగా ఉంటుంది. మీకు రాబడిపై దృష్టిని పెట్టండి. అంతేకాకుండా అపరిచితులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. బ్యాంకు వివరాలు ఎక్కడా కూడా వెల్లడించవద్దు. విందు విహారయాత్రలకు ఈ సమయంలో ఎక్కువగా ఆసక్తిని చూపుతారు. ఇక ఈ రాశివారు ఈ సమయంలో ఇబ్బందులను అధిగమిస్తూ ఉంటారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. మీ యొక్క ఆలోచనలు అందరితోనూ పంచుకుంటారు. చిరాకు, మిశ్రా మిశ్రమ ఫలితాల వల్ల వస్తుంది. అంతేకాకుండా మీ యొక్క మిత్రులను ఈ సమయంలో కలుసుకుంటారు. చిన్ననాటి మిత్రులను కలుసుకునే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. అలానే ఈ సమయంలో కాస్త ఎక్కువగా ఆసక్తి చూపుతారు మీ యొక్క చిన్ననాటి మిత్రులను కలుసుకోవటానికి. కొన్ని కార్యక్రమాలలో పాల్గొంటారు. వాహన యోగం ఈ సమయంలో అధికంగా ఉంది. వాహనం అనేది అంటే మీరు ఎప్పటి నుండో వాహనం కొనాలి అని అనుకుంటూ ఉన్నట్లు అయితే ఈ సమయంలో వాహనాన్ని కొనగలుగుతారు. సోదరులు కొంత సహాయం అందిస్తారు. ఆస్తి వ్యవహారాలు ఓ కొలిక్కి వస్తాయి. దానివల్ల మీరు కాస్త ఊపిరి పీల్చుకుంటారు. వివాహ ప్రయత్నాలు కూడా ఈ సమయంలో మీకు అనుకూలిస్తాయి. ఆరోగ్యం అనేది మందగించిన ఉపశమనం అనేది లభిస్తుంది. వ్యాపారులు అనుకూల లాభాలను పొందుతారు. పొదుపు అనేది ఈ సమయంలో మీకు చాలా ఎక్కువగా ఉపయోగపడుతుంది. అంటే ఇప్పుడు మీరు పొదుపు చేస్తే ఫ్యూచర్లో మీ పిల్లల భవిష్యత్తు, మీ భవిష్యత్తు చాలా బాగుంటుంది. ఉద్యోగాలలో హోదాలు పెరుగుతాయి. కళారంగంలో వారికి సన్మానాలు, వారం మధ్యలో ధన వ్యయం అనేది ఉంటుంది. కుటుంబంలో చికాకులు, అలానే నలుపు నేరేడు రంగు దుస్తులను మీరు ధరించినట్లు అయితే గనక మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు కొంతమందికి ఉన్నా సరే మరి కొంతమందికి మాత్రం మంచి ఫలితాలు ఉన్నాయి. ఎప్పటి నుండో కాని పనులు ఈ సమయంలో నెరవేరుతాయి. కొన్ని శ్రమానంతరం పూర్తవుతాయి. అంటే కొన్ని పనులు అనేవి శ్రమ అనంతరం పూర్తవుతాయి. అంతేకాకుండా ఆర్థిక విషయాలు సామాన్యంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అవసరాలకు లోటు ఉండదు. సన్నిహితులతో వివాదాలు కొంతవరకు పరిష్కారం అవుతాయి. భూములు కొనుగోలు చేస్తూ ఉంటారు. అవాంతరాలు తొలగిపోయి తీర్థయాత్రలు చేస్తారు. విద్యార్థులు విజయాల బాటలో పయనిస్తారు. ఆలోచనలు కనిపిస్తాయి. అంతేకాకుండా ముఖ్య వ్యవహారాలలో నిర్ణయాలు తీసుకుంటారు. వ్యాపారాలలో లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. ఉద్యోగాలలో కూడా ఇష్టం లేకున్నా కొన్ని మార్పులు తప్పవు. అంతేకాకుండా పారిశ్రామిక వర్గాలు విదేశీ పర్యటనలు ఉండవచ్చు. వారం చివరలో కొన్ని వార్తలు అనేవి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇంటా బయట కూడా ఒత్తిడి పెరుగుతుంది. ఆలోచనలు స్థిరంగా సాగవు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎక్కువగా అంటే కలిసిపోయేటటువంటి గుణం, అందరితో కూడా సులువుగా కలిసిపోతారు. అలానే ఏదైనా అనుకుంటే దానిని సాధించేంత వరకు కూడా నిద్రపోరు. ఇక ఈ రాశి వారికి ఏంటంటే ఎప్పుడైనా సరే ఒక అంటే నిజం అనేది తెలుస్తూ ఉంటుంది అనేటటువంటి ఒక భయం, ఒక బాధ అనేది ఒక మనస్సులో ఉంటుందంటే పొరపాటున వీరికి చెప్పకూడనివి చెప్పాను వీరిని నమ్మి, కానీ వీరి వల్ల ఏదైనా సమస్య కలుగుతుందా అని మీరు మనస్సులో ఆలోచించుకుంటూ ఉండటమే, అంటే ఆలోచిస్తూ ఉంటూనే ఉంటారు. ఆలోపే ఈ నిజం అనేది బయటికి కూడా వస్తుంది. ఇక ఈ విధంగా ఈ రాశి వారికి అయితే జరుగుతుంది. అలానే ఈ రాశిలో జన్మించిన వారికి నిప్పులాంటి నిజం తెలియటంతో కాస్త ఆందోళనకి గురి అయ్యే అవకాశం ఉంది. కానీ ఈ యొక్క వృషభ రాశి వారు చాలా మంచి వ్యక్తులు. ఇక వీరికి అంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ఆలోచన ఉంటుంది. వీరి మాట తీరు కావచ్చు, వీరి యొక్క పనితీరు కావచ్చు, కాస్త భిన్నంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అందరిలాగా కాకుండా వీరికి మాత్రం కొన్ని ఆలోచనలు అంటే కొంత వెరైటీగా ఉంటాయని చెప్పుకోవచ్చు. వీరికి భిన్నమైన ఆలోచనలతో పాటు విభిన్నమైనటువంటి లక్షణాలు కూడా ఉంటాయి. అలానే వీరు ఎవరు చేయనిది చెయ్యాలి అనుకుంటూ ఉంటారు. అలానే వీరు అనుకున్నది కూడా సాధించి తీరుతారు. అలానే వీరు ఏదైనా ఒక పని చేస్తున్నారు అంటే ఖచ్చితంగా పర్ఫెక్ట్గా ఉంటుంది. 100% కూడా దానికి న్యాయం చేస్తారు. ఇక వీరు ఈ రోజుల్లో ఎవరైనా ఏదైనా ఎదుగుతున్నారు అంటే తట్టుకోలేరు. అలానే కొంచెం కష్టం అవుతుంటే పనిని వదిలేస్తారు. కానీ ఈ వృషభ రాశి వారు అలా కాదు. ఎదుటివారు ఎదుగుతూ ఉన్నా సరే వీరు సంతోషిస్తారు. ఎంత కష్టమైనా సరే చేయాల్సిన పనిని తప్పకుండా చేసి తీరుతారు. అలానే ఈ రాశి వారికి ఆర్థికంగా ఈ సమయంలో అయితే బాగుంది అని చెప్పుకోవచ్చు. ఆర్థిక వ్యవహారాల పట్ల వీరు మంచి ఫలితాలను పొందుతారు. మంచి పట్టుని కూడా కలిగి ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఆరోగ్యం ఈ సమయంలో వీరికి అనుకూలిస్తుంది. ఆరోగ్యపరంగా ఈ సమయంలో వీరు మంచి ఫలితాన్ని పొందుతారు. ఆరోగ్యం సహకరించటం వల్ల కుటుంబంలో కూడా అంటే వీరికి మర్యాద అనేది ఉంటుంది. అంటే ఇదివరకు వీరికి కుటుంబంలో కాస్త మర్యాద అనేది తక్కువ అవటం కానీ, మర్యాదలో లోటు రావటం కానీ, వీరు ఏదైనా చేస్తా అంటే గనక వద్దు అని చెప్పటం, ఇలాంటివి జరిగినప్పటికీ ఈ సమయంలో మాత్రం వీరికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయని గుర్తుపెట్టుకోవాలి. ఈ సమయంలో వీరికి మంచి ఫలితాలతో పాటు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అదృష్టం అనేది కలిసి వచ్చే యోగం కనిపిస్తుంది. అలానే ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ సమయంలో కొత్త బాధ్యతలను స్వీకరించటం కానీ, బంధుమిత్రులతో కొంత అంటే సమయాన్ని గడపటం, కాలక్షేపం చేయటం, చేదోడు వాదోడుగా నివసిస్తారు. బంధుమిత్రులకి అనుకున్న విధంగా డబ్బు సమకూరుతుంది. అలానే సమస్యలు కొన్ని ఎట్టకేలకు పరిష్కారం అవుతాయి. స్థిరాస్తి వివరాలు తీరి ఒప్పందాలు చేసుకుంటారు. వాహన గృహ యోగాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. విద్యార్థులకు ఫలితాలు ఊరటనిస్తాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలు, వేడుకల్లో పాల్గొంటారు. కొద్దిపాటి ఆరోగ్య సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. ఇంటా బయట మంచి గౌరవాన్ని పొందుతారు. అలానే వ్యాపారస్తులకు వ్యాపారం అనేది ఈ సమయంలో ఎక్కువగా విస్తరిస్తుంది. ఉద్యోగాలలో ఒత్తిడులు కూడా తొలగిపోతాయి. రాజకీయ వర్గాలకు శ్రమ ఫలితంగా కనిపిస్తుంది. అంటే వీరు శ్రమకు తగినటువంటి ఫలితాన్ని తప్పకుండా పొందుతారు. వ్యాపారస్తులే కాదు, ఉద్యోగంలో కూడా ఒత్తిడి అనేది కాస్త పెరిగినప్పటికీ వీరికి మంచి స్థాయికి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ఒక కల నెరవేరుతుంది. కొన్ని వివాదాలు పరిష్కారం అవుతాయి. ఆర్థికంగా ఇబ్బందులు తొలగిపోయి ఊరట లభిస్తుంది. కుటుంబంలో శుభకార్యాలు కావచ్చు. హడావిడి సంఘంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. ఆసక్తికరమైనటువంటి సమాచారం అందుకుంటారు. దూరపు బంధువుల నుంచి శుభవార్తలు వింటారు. స్థిరాస్తి విషయాలలో కొత్త అగ్రిమెంట్లు చేసుకుంటారు. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. జీవిత భాగస్వామి ద్వారా ధనలాభాలు కూడా పొందే అవకాశం కనిపిస్తుంది ఈ యొక్క వృషభ రాశి వారికి. ఇక వృషభ రాశిలో జన్మించిన వ్యక్తులకి మరో 2 రోజుల్లో నిప్పులాంటి నిజం ఏమి తెలుస్తుందో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. నిప్పులాంటి నిజం ఒకటి బయటికి వస్తుంది. మీరు మీ యొక్క సొంత వారితో అంటే మా వారే కదా, లేదా మా యొక్క సొంత ఫ్రెండే కదా, మేము చిన్ననాటి నుండి చూస్తున్నాము, తను చాలా మంచిది, ఎప్పుడూ కూడా అంటే నా పైన ఆపోజిట్గా లేదు, కక్షతో లేదు, చాలా మంచిది అని మీరు ఏదైనా ఒక రహస్యాన్ని తనతో పంచుకోవటం అంటే షేర్ చేసుకోవటం వల్ల మీ మనస్సు రిలాక్స్ అవుతుంది అనుకుంటారు. కానీ అలా అంటే మీరు ఎవరితో అయితే ఒక నిజాన్ని చెప్పుకున్నారో, ఒక రహస్యాన్ని చెప్పుకున్నారో అది వారు ఈ సమయంలో మీపైన కక్షతో, కుళ్ళుతో మీరు ఎదుగుతూ ఉంటే చూడలేక, ఓర్చుకోలేక వారు దానిని బయట పెట్టడానికి ప్రయత్నించే అవకాశం ఉంది. ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. సున్నితంగా ముందుగానే వ్యవహరించుకోండి. దానివల్ల మీకు ఎలాంటి సమస్య ఉన్నా లేకపోయినా జాగ్రత్త అనేది చాలా అవసరం. ఇక వృషభ రాశి వారికి మరో 2 రోజుల్లో ఇలా జరుగుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక అందరికీ ఇలానే జరుగుతుందా అంటే అందరికీ ఇలానే జరగకపోవచ్చు. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. అందరికీ ఇలా జరిగినా జరగకపోయినా ఎవరి జాగ్రత్తలు వారు ఉండాలి. ఎవరిని కూడా ఎక్కువగా నమ్మకూడదు. కాబట్టి మీరు ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీరు ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉంటే ఇక మీకంటూ ఎలాంటి సమస్యలు అయితే ఉండవు. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. తెలుసుకున్నారు కదా ఈ యొక్క రాశి వారికి Maro 2 రోజుల్లో ఎలాంటి విషయం తెలియబోతూ ఉంది అనేటటువంటి అంశాలను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోని తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.